ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే కందాళ ఉపేందర్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన ఇటీవల మరణించిన వారి కుటుంబాలను పరామర్శించి వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి అండగా ఉంటానని హామీ ఇచ్చారు. వారికి ఆర్థిక సహాయం కూడా అందించారు. తర్వాత దారిలో నాటువేస్తున్న వ్యవసాయ కూలీలతో మాట్లాడి వారి యోగక్షేమాలు తెలుసుకున్నారు.
ఎక్స్ అని కంపల్సరీ అంటారు.
కలిసి నాడు అయిపోయింది మరి. నేను ఎన్నిసార్లు పిలుస్తా?
ఏం మన తను లేడు.
పదిహేను మంది కూలా ఎకరానికి నాలుగు వేలు అండి.
నారు పెరగడమండి.
కాడ మరి
నారు పీకడానికి
రెండు ఎకరాల
పీకి వేస్తే నాలుగు వేలు.
రేపు
ఎట పెట్టించుకుంటావు?
ఆ?
పెట్టించుకోవు, డబల్ ఇస్తావు.
డబల్ ఇస్తావు మాకు,
ఆ.
డబల్ ఇస్తావు. నువ్వు పది అనగా ఇరవై ఇస్తావు.
ఇప్పుడు మీకు ఆ ఇళ్ళల్లో ఎవరికైనా ఇల్లు ఉందా?
మాకెవరికి రాలేదయ్యా.
మాకెవరికి లేవండి.
ఎందుకని?
మాకు రేతి రేతిరే మార్చారు.
మేమంతా ఏమొకే పేదం, ఇంత రాలేదని బాధ రోజు.
ఇప్పుడు దీంట్లో ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆ. ఇవి మళ్ళీ కట్టిస్తలే. అవి ఎవరు కట్టించారు?
మీరే మీరే కండి, మీరున్నప్పుడే కట్టి.
అంతేనా? సరే.
పోయి వచ్చినాం, ఇప్పుడు మళ్ళీ వేరే అయిపోతాం.